ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం ధ్యేయంగా పాలన చేశారని, నీతి, నిజాయితీ, చట్టబద్ధత, పారదర్శకత చంద్రబాబు ప్రత్యేకత. అందుచేతనే చంద్రబాబును అక్రమ అరెస్టు చేస్తే వర్గాలకు అతీతంగా రాష్ట్ర ప్రజలందరూ ఖండించారని బనగానపల్లె పట్టణంలోని టీడీపీ కార్యాలయం నందు మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విలేకరుల సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని రాజకీయ పార్టీలు సంఘీభావం ప్రకటించాయని, దేశవ్యాప్తంగా మద్దతు పలికారని, డెబ్బై దేశాల్లో చంద్రబాబుకు సంఘీభావం ప్రదర్శన చేశారని తెలిపారు. విడుదలైన రోజు రాజమండ్రి నుండి విజయవాడ చేరడానికి రాత్రంతా జనం రోడ్లపై జాగారం చేసి చంద్రబాబుకు స్వాగతం పలకడం వల్ల తెల్లారేదాకా అంటే పన్నెండు గంటలు పట్టింది అన్నారు. అవినీతి అక్రమాలను ప్రశ్నిస్తే కేసు, నిలదీస్తే అక్రమ అరెస్టుగా ఐదేళ్లు వైసీపీ పాలన సాగించిందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో టంగుటూరి సేనే రిపీట్ ఈ కార్యక్రమంలో టంగుటూరి సీనయ్య, పట్టణ ఉప సర్పంచ్ బురానుద్దీన్, కృష్ణనాయక్, జనసేన నాయకులు సురేష్ పలువురు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ పార్టీ పరిపాలనలో ప్రజానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఇప్పటికి కరెక్ట్గా ఒక సంవత్సరం కాలం అయిపోతా ఉంది. గత సంవత్సరం ఇదే రోజున ఇక్కడే బనగానపల్లి నుంచి బయలుదేరి నంద్యాలకు పోవడం జరిగింది. నంద్యాల నుంచి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రి పన్నెండున్నర ఒంటి గంటల తర్వాత నిద్రలో ఉండేటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళి అరెస్ట్ చేయడానికి దుర్మార్గంగా ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజు అభివృద్ధి సంక్షేమమే ప్రజల కోసమే కష్టపడే ఒక నాయకుడిని ఆ రోజు ప్రజలందరికీ కూడా తెలుసు. అటు సంక్షేమము ఇటు అభివృద్ధి కూడా సమానంగా చేసినటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మచ్చలేని నాయకుడిని మచ్చలేని చంద్రుని మీద ఏదో విధంగా కక్షపూరితమైనటువంటి ఉద్దేశంతో తాను ముద్దాయినైనాను, తాను జైలు పాలైనానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతరులు కూడా ఎందుకు కాకూడదు, ఆయనను కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెడితే ఆ యొక్క మచ్చ ఆయనకు కూడా పోతుందనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు. అదేవిధంగా చంద్రబాబు గారిని హత్య ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది. ఆ రోజు చంద్రబాబు నేర ఘటనలో భాగస్వామ్యం ఉన్నట్టు ప్రాథమికంగా కనిపించడం లేదు, రికార్డులను పరిశీలిస్తే ఇరవై రెండు నెలల తరువాత అరెస్టు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి బెయిల్ ఇచ్చేటప్పుడు విషయాలలో కూడా అప్పుడు కూడా మాత్రమే హైకోర్టు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ రోజు డెబ్బై దేశాలు ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరు కూడా.